స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ సహనం కోల్పోయాడు. కోపంతో ఎంపైర్లపైన నోరు పారేసుకున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా కోల్కతా నైట్ రైడర్స్తో ఆదివారం ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో ఆర్సీబీ ఒక్క పరుగు తేడాతో ఓటమి పాలైంది. అయితే ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ వివాదాస్పద రీతిలో అవుట్ అయ్యాడు. కోహ్లీ అవుట్ అయిన తీరుపై సోషల్ మీడియాలో దుమారం రేగుతోంది. కొందరు ఇది ఖచ్చితంగా అవుట్ అంటుంటే మరికొందరు not out అంటున్నారు. కానీ తర్వాత రీప్లేలో చూసినట్టయితే అసలు ఖచ్చితంగా అది అవుట్ అనే అర్థమవు అవుట్ కాదనే అర్థమవుతుంది. ఆర్సీబీ ఇన్నింగ్స్ సందర్భంగా హర్షిత్ రాణా వేసిన మూడవ ఓవర్లో విరాట్ కోహ్లీ ఏడు బంతుల్లో ఒక ఫోర్, ఒక సిక్స్తో పద్దెనిమిది పరుగులు రాబట్టుకున్నాడు. రిటర్న్ క్యాచ్గా వెనుతిరిగాడు. అయితే హై ఫుల్ టాస్ వేసిన ఈ బంతి కోహ్లీ ఛాతీ కంటే ఎత్తులో రాగా అతడు డిఫెండ్ చేశాడు. బ్యాట్ ఎడ్జ్ తాకి గాల్లోకి లేవగా హర్షిత్ రాణా అందుకున్నాడు. ఎంపైర్లు అవుట్ ఇవ్వగా ఆశ్చర్యం వ్యక్తం చేసిన కోహ్లీ రివ్యూ తీసుకున్నాడు. అయితే బంతి నడుము కంటే ఎత్తులోకి వచ్చిన వెంటనే కోహ్లీ క్రీజు బయట ఉన్నాడని, బంతి డీప్ అయిందని డిప్ అయిందని పేర్కొంటూ థర్డ్ ఎంపైర్ అవుట్ ఇచ్చాడు. ఈ నిర్ణయంపై కోహ్లీ తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. అయితే మైదానంలో సహనం కోల్పోయిన కోహ్లీ ఎంపైర్ల వద్దకు వెళ్లి నోరు పారేసుకున్నాడు. ఇక ఈ నిర్ణయం సోషల్ మీడియా వేదికగా చాలా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంబటి రాయుడు, నవజోత్ సింగ్ సిద్ధు వంటి వాళ్ళు మాజీ క్రికెటర్లు చెత్త ఎంపైరింగ్ అంటూ తప్పుపట్టగా, హర్ష భోగ్లే, ఇర్ఫాన్ పఠాన్ వాళ్ళు సరైన నిర్ణయం అంటూ మాట్లాడుతున్నారు. అభిమానులు మాత్రం టెక్నాలజీలో తప్పుందని, అంత ఎత్తులో వచ్చిన బంతి ఎలా డిప్ అవుతుందని ప్రశ్నిస్తున్నారు. అయితే ఇక దీనిపైన కోహ్లీ మాత్రం చాలా అంటే చాలా కోపంగా ఉన్నాడు. మ్యాచ్ పూర్తయిన తర్వాత కూడా తను అదే టాపిక్ మీద చాలా ఎక్కువగా స్పందించాడు.